నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ యువ నాయకులు, యువ మంత్రివర్యులు నారా లోకేష్ వైజాగ్లో సడన్గా కోర్టు ప్రాంతంలో కనిపించారు. నారా లోకేష్ గారు కోర్టుకి ఎందుకు వెళ్ళారు? పర్సనలా, ప్రైవేటా, అఫీషియలా, ఏమై ఉంటుంది? ఆ సందర్భంగా ఆయన మాట్లాడిన మాటలేంటి? మరి నారా లోకేష్ గారు కోర్టుకు దగ్గరికి వెళ్ళటానికి ఏమై ఉండవచ్చు? అందులో జరిగిన ప్రధానమైన అంశాలేంటి? నిజా నిజాలేంటి అనేది వెలుగుతీసే ప్రయత్నం. మరి ఈ విధంగా మంత్రివర్యులు అయ్యుండి కోర్టుకి వెళ్ళతుంటే ఒక పక్కన, మరి కేసులు ఎన్నో ఉండి ఎన్నో సంవత్సరాల నుంచి ఇంకొక ప్రధాన రాజకీయ నాయకుడు కోర్టుకు వెళ్ళను అని మొండికేయటం ఏంటి? ఈ తేడాలేంటి, వాస్తవాలేంటి? ఈ వీడియోలో వివరణగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి. నారా లోకేష్ గారు వైజాగ్ కోర్టు ప్రాంతంలో కనిపించటానికి, కోర్టుకి అటెండ్ అవటానికి కారణం ఏంటి అంటే, two thousand nineteen October twenty second ఆ రోజున మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నీలి మీడియా లేదా సాక్షికి సంబంధించిన వాళ్ళ మీడియాలో భారీ ఎత్తున ఒక కథనాన్ని వండి వార్చి వడ్డించారు. ఆ దాని సారాంశం ఏంటంటే, చిన్నబాబు చిరుతిండికి ఇరవై ఐదు లక్షలండి అన్న టైటిల్ పెట్టారు. చిన్నబాబు అంటే నారా లోకేష్ అని మనకి డౌట్ లేకుండా మళ్ళీ డౌట్ వస్తుందోనని అదే ఆర్టికల్లో నారా లోకేష్ గారి ఫోటో కూడా వేశారు, క్యారికేచర్. మరి ఆయన భారీగా తింటున్న దాన్ని కూడా వేశారు. ఈ విధంగా పెద్ద ఎత్తున ఆ కథనంలో వండి వార్చింది ఏంటంటే, నారా లోకేష్ గారు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ మధ్యలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఫ్రీక్వెంట్గా వైజాగ్ వచ్చేటోడు. ఆ వైజాగ్ వచ్చిన ప్రతిసారి వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఆయన చిరుతిండి భారీగా తినేటోడు. ఆ చిరుతిండి బిల్లు ఇరవై ఐదు లక్షలు అయింది. అది ప్రభుత్వం కట్టవలసిన పరిస్థితి ఏర్పడి ప్రభుత్వం వారు కట్టారు. ఏ ఏ రోజుల్లో ఏ ఏ బిల్లు ఎక్కడ ఎంత వచ్చింది అన్న వివరాలతో కూడిన ఒక కథనాన్ని అప్పట్లో టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలోనూ వీళ్ళు ప్రచురించారు సాక్షి మీడియాలో. సో దాన్ని ఈ పరువు నష్టం దావా కేసు కింద నారా లోకేష్ గారు కోర్టులో కేసు వేశారు. గడిచిన ఆరు సంవత్సరాల నుంచి ఆ కేసు నడుస్తుంది. నారా లోకేష్ గారు ఇప్పటి వరకు వైజాగ్లో ఈ కేసుకు సంబంధించి ఏడు సార్లు ప్రత్యక్షంగా అటెండ్ అయ్యారు.
అయితే గతంలో మరి ఎలక్షన్కి ముందు twenty twenty four two thousand nineteen ఆ సందర్భం ఎలక్షన్ అప్పుడు మరి జగన్ రెడ్డి గారి బాబాయ్ వైఎస్ వివేక హత్య జరిగితే ఆ హత్యని ఎవరు చేపించారో అందరికీ తెలుసు. అప్పట్లో నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టి నారాసుర రక్త చరిత్ర అని గొడ్డలేసి ఆ హత్యని చంద్రబాబు నాయుడు గారి మీద దొబ్బేసే ప్రయత్నం చేసి మరి అప్పటి ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో కొంత లబ్ధి పొందింది. అయినా కూడా ఇంత దారుణంగా చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ని, అంటే ఆయనకున్నటువంటి పేరు ప్రఖ్యాతుల్ని ఇబ్బందికరకంగా ప్రవర్తించి మీడియాలో ప్రచురించినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు మరి వాళ్ళ మీద కేసు అయితే వేయలేదు. రాజకీయంగా చూసుకుందామని అనుకున్నారు, ప్రజలకి నిజాలు తెలిస్తే చాలు అనుకున్నారు. కానీ ఇప్పుడు లోకేష్ ఆ విధంగా ఆలోచన చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో న్యాయ పోరాటం చేస్తాను, ఇటువంటి మీడియా సంస్థలు ఇక ముందు ఎవ్వరి వ్యక్తిత్వాన్ని హననం చేయకూడదు, మీడియా స్వేచ్ఛ వాక్ స్వాతంత్ర్యం లాగా మీడియాకి స్వేచ్ఛ ఉంటుంది, ఆ స్వేచ్ఛకి కొంత లిమిట్స్ ఉంటాయి, లిమిట్స్ దాటి ఏ రాజకీయ వ్యక్తిని ఈ విధంగా అవహేళన చేసేటట్టుగా పరువు ప్రతిష్టలు భంగం కలిగించే విధంగా వ్యాఖ్యలు ఎక్కడా రాయొద్దు, చెయ్యొద్దు అన్న ఒక సందేశం ఇవ్వాలి అనే ఉద్దేశంతో నారా లోకేష్ కోర్టులో కేసేశారు. చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్కి ఉన్న డిఫరెన్స్ ఈ విధంగా చూసినప్పుడు అది జనరేషన్ గ్యాప్ వల్ల వచ్చినటువంటి డిఫరెన్స్. ఆ జనరేషన్ వేరు, చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆలోచన విధానం వేరు, ఆయన కోర్టులు కేసులు వేసి తేలుస్తామని అనుకోలేదు, రాజకీయంగా ఎదుర్కొని ప్రజలకి దాన్ని తెలియజెప్పే ప్రయత్నం చేద్దామని అనుకున్నారు. కానీ నారా లోకేష్ గారు అలా కాకుండా కోర్టులో వేసి నిజాన్ని నిగ్గు తేల్చి మరి పరువు నష్టం దావా కింద సాక్షి యాజమాన్యం మీద డెబ్బై ఐదు కోట్లు పరువు నష్టం దావా వేశారు. అది కంటిన్యూస్ హీరింగ్ వస్తూ ఉంది. దీన్ని కూడా యథావిధిగా మరి కేసు ముందుకి విచారణ పూర్తి కాకుండా ఉండాలి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గతంలో చాలా కేసుల్లో అవలంబిస్తున్నటువంటి ఒక ప్రిన్సిపల్, ఒక ఫిలాసఫీ, ఒక వ్యూహం. అందులో భాగంగా గతంలో చాలాసార్లు వాళ్ళకి సంబంధించిన లాయర్స్ చాలా సందర్భాల్లో పోస్ట్ పోన్మెంట్ అడిగారు. కేసు విచారణ జరుగుతున్న నేపథ్యంలో నారా లోకేష్ గారికి క్రాస్ ఎగ్జామినేషన్ స్టేజ్కి వచ్చింది ఇప్పుడు కేసు. ఇప్పటికీ మూడు సార్లు ఆయన క్రాస్ ఎగ్జామినేషన్స్కి అటెండ్ అయ్యారు. నిన్న కోర్టులో కూడా క్రాస్ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయింది. సో ఈ కోర్టు కనుక తీర్పు ఈయన సాక్ష్యాధారాలను బేస్ చేసుకొని సపోర్టింగ్ డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ ప్రకారం ఈ సాక్షి మీడియా వాళ్ళు ప్రచురించింది అబద్ధం అని తేలితే ఈయన కోరుకున్న విధంగా పరువు నష్టం దావా కింద డెబ్బై ఐదు కోట్లు పే చేయవలసి వస్తే సాక్షి పేపర్ పరిస్థితి పరువు గంగలో కలిసినట్టే. ఇక్కడ ఒక కొస మెరుపు ఏంటంటే ఈ సాక్షి పేపర్ కథనం చూసి ఇంగ్లీషు పత్రిక అయినటువంటి the wire అనే ఇంగ్లీష్ పత్రిక, బాగా పేరు ప్రఖ్యాతులు ఉన్న నేషనల్ లెవెల్లో ఉన్న ఒక ఇంగ్లీషు మ్యాగజైన్ వాళ్ళు వీళ్ళనే ఆర్టికల్ని బేస్ చేసుకొని వాళ్ళు కూడా అదే ప్రా ప్రచురించారు.
అయితే దాని తర్వాత నారా లోకేష్ బాబు సాక్షి పేపర్కి నోటీస్ ఇచ్చినట్టుగానే లీగల్ నోటీస్ the wire అనే పేపర్కి కూడా లీగల్ నోటీస్ ఇచ్చారు. ఆ తర్వాత వాళ్ళు వెంటనే రియలైజ్ అయిపోయి వాళ్ళ లీగల్ అండ్ రీసెర్చ్ టీము దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసి ఈ కథనం బేస్లెస్ అలిగేషను సాక్షి వాళ్ళు చేశారు, ఇందులో నిజాలు లేవు అని వాళ్ళు గ్రహించి వెంటనే దాన్ని అపాలజీ చెప్పి క్షమాపణలు చెప్పి ఆ పేపర్లో ఆ కథనానికి వాళ్ళు ఈ కేసు నుంచి తప్పించుకుంటున్నాం క్షమించండి అని అపాలజీ చెప్పి పక్కకి వెళ్ళిపోయారు. వాళ్ళు రియలైజ్ అయ్యారు, సాక్షిని నమ్ముకుంటే నట్టేట ముంచుతాం అని చెప్పి ముంచుతారు, మునిగిపోతాం అని వాళ్ళు గ్రహించి వీళ్ళు పక్కకి వెళ్ళిన నేపథ్యంలో సాక్షి పేపర్ వాళ్ళు లీగల్ నోటీస్కి మొదట్లో స్పందించలేదు. కాబట్టి ఇప్పుడు కోర్టులో కేసు జరుగుతూ ఉంది. ఈ విధంగా జరిగి మరి ఈ సాక్షి మీద కనుక కోర్టు వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని ఉంటే మిగతా మీడియా వాళ్ళు ఇటువంటి దుష్ప్రచారం చేయకుండా అడ్డుకట్ట వేసే అవకాశం ఉంది. ఇది ఒక మెసేజ్ వెళ్తుంది అన్నీ ఇటువంటి యూట్యూబ్స్ వాళ్ళకి కావచ్చు, మీడియా సంస్థలకు కావచ్చు. అయితే ఇక్కడ ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారి మీద సిబిఐ పదకొండు కేసులు, ఈడీ తొమ్మిది కేసులు, మొత్తం ముప్పై రెండు కేసులు పన్నెండు సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉన్నాయి. అయినప్పటికీ ఈయన కోర్టుకు వెళ్లకుండా గతంలో ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఉన్న కాలంలో ముఖ్యమంత్రి పదవిని అడ్డు పెట్టుకొని నేను వస్తే వీలు కాదు, ప్రధాన ప్రయారిటీ నాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ముఖ్యమంత్రిని అని ఎగ్జామ్షన్ తీసుకొని ముఖ్యమంత్రి పదవి పోయిన రెండు సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటికీ ఆ కేసులు ముందుకు వెళ్ళనివ్వకుండా, కోర్టులకి అటెండ్ అవ్వకుండా, మరీ ముఖ్యంగా న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుగులను అడ్డం పెట్టుకొని డిశ్చార్జ్ పిటిషన్స్ వేపించి ఆ కో కేసులో ఆ కోర్టులో ముందుకు సాగకుండా అడ్డుపడుతూ కోర్టులకి అటెండ్ కాకుండా, మరీ ముఖ్యంగా చెప్పవలసి వస్తే ఈ మాట, మరి గతంలో ఎలక్షన్ సందర్భంలో ప్రజల్ని మభ్యపెట్టే విధంగా ఒక వ్యూహాత్మకమైన కుట్ర జరిగింది. కోడి కత్తి ఒకటి తీసుకొని ఒక వ్యక్తి శ్రీనివాస్ అనే వ్యక్తి జగన్ రెడ్డి గారిని హత్యా ప్రయత్నం చేశారు అని చెప్పి కోడి కత్తి డ్రామా ఆడారు. అది డ్రామా అని తెలిసిపోయింది. ఆ కోడి కత్తి కేసు కోర్టులో నడుస్తూ ఉంది. మరి అందులో బాధితుడు పిటిషనర్ జగన్ రెడ్డి గారు, కానీ ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుంచి ఇంతవరకు ఆయన ఆ పిటిషనర్గా ఉన్న బాధితుడిగా ఉన్న కోర్టుకి వెళ్ళలేదు. ఈ నేపథ్యంలో ఆ కోడికత్తి సీన్కి బెయిలే దొరకలేదు. ఈ విధంగా జగన్ రెడ్డి గారు ప్రవర్తన ఉంటే నారా లోకేష్ బాబు సొంత ఖర్చులతోటి వైజాగ్ కోర్టుకెళ్ళి ప్రతి సందర్భంలో హీరింగ్కి ఆయన స్వయంగా ప్రత్యక్షంగా అటెండ్ అవుతూ కోర్టుకి సహకరిస్తూ ఈ కేసుని ముందుకు తీసుకెళ్ళి ఒక మెసేజ్ స్ట్రాంగ్గా ఇవ్వాలి, ఇటువంటి వ్యక్తిత్వ హననం ఏ మీడియా సంస్థ ఎవరిని చేయకూడదు అనే విధంగా ఆయన ముందుకెళ్తున్నారు. కాబట్టి జగన్ రెడ్డి గారికి నారా లోకేష్కి ఉన్న డిఫరెన్స్ ప్రధానంగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ కొసమెరుపు ఏంటంటే ఈ కోర్టు ఒకవేళ సాక్షి పేపర్ మీద తీర్పు ఇచ్చి ఇది పరువు నష్టం దావా కింద పే చేయాలని ఒక తీర్పు కనుక వచ్చినప్పటికీ న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుకుల ఆధారంగా ఈ సాక్షి పేపర్ వాళ్ళు అంతటితో ఆగకుండా హైకోర్టుకి వెళ్ళే అవకాశం ఉంది, పై కోర్టుకి వెళ్ళే అవకాశం ఉంది. అది వేరే విషయం. అయినప్పటికీ ఒక మెసేజ్, ఒక లెసన్ వీళ్ళకి ఇవ్వాలి అని చెప్పి యువ నాయకుడు నారా లోకేష్ తీసుకున్న నిర్ణయం ఏం జరుగుతుందో కోర్టు తీర్పు మనం వెయిట్ చేద్దాం. ఈ ఇద్దరు ఆ వ్యక్తిత్వంలో, యాటిట్యూడ్లో ఉన్న డిఫరెన్స్ ఇది అని తెలియజెప్పే ప్రయత్నం చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.